హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక అక్షయ ఏదో పసరు మందు తీసుకుని వచ్చి ఆ అబ్బాయి కాలికి పోసి ఐదు నిమిషాల్లో స్పృహలోకి వచ్చి కళ్ళు తెరుస్తాడు, మీరేం భయపడకండి అని చెప్తూ ఉండగానే అంతలోనే ఆ బబ్లు కళ్ళు తెరిచి పైకి లేచి అమ్మా అని వాళ్ళ అమ్మని హక్ చేసుకుంటూ ఉండగా అందరూ చాలా ఆశ్చర్యపోతూ ఉంటారు. ఇక బబ్లు వాళ్ళ అమ్మ అమ్మోరు తల్లిలా నా బిడ్డని కాపాడావమ్మా అని పొగుడుతూ ఉండగా మీరు మాట వరుసకన్నారు, మా అక్షయ నిజంగానే అమ్మోరు తల్లమ్మ అని పెద్దరాజు చెప్తూ ఉండగా మీకు రుణపడి ఉంటానమ్మా అని బబ్లు వల్లనా పదవే ఇంటికి వెళ్దాం అని అంటూ ఉండగా ఎందుకైనా మంచిది ఒకసారి హాస్పిటల్ తీసుకెళ్లి చూపిద్దామండి, ఈ పాప దగ్గర ఏదో మహిమ ఉన్నట్టుంది అని అంటూ ఇక అందరినీ కూడా ఇక ఆటలేవు ఏవి లేవు పదండి వెళ్ళండి ఇక్కడి నుంచి అని అరుస్తూ ఇక బబ్లుని తీసుకుని వాళ్ళ అమ్మ నాన్న అక్కడి నుంచి వెళ్తూ ఉంటారు. ఇక పెద్దరాజు శబరికి ఎక్కడ అవకాశం దొరికితే అక్కడ నీ మీద నింద నెడదామని చూస్తుంది. అది సరే, ఇవన్నీ నీకు ఎలా తెలుసమ్మా, విషయానికి విరుగుడు అంత తొందరగా ఎలా తయారు చేయగలవు అని పెద్దరాజు అడుగుతూ ఉండగా నారాయణ తాతయ్య నాకు నేర్పించారు, అవి నాకు గుర్తున్నాయి, ఏం చేసినా అమ్మవారిని తలుచుకొని చేస్తూ ఉంటాను, ఆ అమ్మవారి దయ వల్లే అంతా మంచి జరిగింది అని అక్షయ్ చెప్తూ ఉండగా నువ్వు మామూలు పాపవు కాదమ్మా, నిజంగా అమ్మవారి తల్లివే అని పెద్దరాజు అక్షయ వైపు చూస్తూ ఉండగా నిజంగా అమ్మవారు అక్షయ రూపంలో కనిపిస్తూ ఉంటారు. ఇక చాలా సంతోషపడుతూ ఇంటికి వెళ్దాం పదమ్మా అని తీసుకుని వెళ్తూ ఉంటాడు. ఇక మరోవైపు అవని శేఖర్ వాళ్ళకి తెలిసిన అనాథాశ్రమాలన్నీ కూడా వెతుక్కుంటూ వెళ్తూ ఉంటారు. కానీ ఎక్కడా కూడా చిన్న ఆచూకీ కూడా దొరకపోవడంతో శేఖర్ గుడి దగ్గరికి తీసుకొచ్చి ఆపడంతో అవని కారు దిగి ఏమైంది బావా, మనం ఇంకో అనాథాశ్రమానికి వెళ్దాం పదా, ఇక్కడెందుకు ఆపావు అని అడుగుతూ ఉంటుంది. మనం ఎంత వెతికినా చిన్న ఆచూకీ కూడా దొరకలేదు, మన ప్రయత్నానికి ఫలితం ఉంటుందా అని అడుగుతూ ఉంటాడు. మన ప్రయత్నం మొదలుపెట్టి ఎన్నో నెలలు అయిపోలేదు కదా, ఇప్పుడు ఇంత నిరుత్సాహం ఎందుకు బావా అని అడుగుతూ ఉంటుంది. మానవుడి ప్రయత్నానికి మాధవుడు తోడుంటే ప్రయత్నాలు తొందరగా సిద్ధిస్తాయి. మనం గుడి దగ్గర ఉన్నాం కదా, ఏదైనా పూజ చేయించి వెళ్దాం, దైవకాంక్ష ఉంటుంది కదా అని శేఖర్ అంటూ ఉండగా ఐదేళ్లుగా నేను అడుగు పెట్టిన ప్రదేశం ఏదైనా ఉంది అంటే అది గుడి మాత్రమే. నేను రాను అని నిశ్చయించుకున్న చోటికి నన్ను రమ్మని ఇబ్బంది పెట్టకు బావా. నా కూతురు కోసం నీళ్ళల్లో అడుగు పెట్టమన్నా పెడతాను, నిప్పుల్లో అడుగు పెట్టమన్నా పెడతాను, ముళ్ళల్లో నడవమన్నా గాజు పెంకుల మీద నడవమన్నా నడుస్తాను. నా విషయంలో నిర్దాక్షిణ్యంగా ప్రవర్తించిన ఈ దేవత గుడికి మాత్రం నేను రాను. మన ఇద్దరు ప్రార్థన ఒకటే కదా, నువ్వు వెళ్ళి మొక్కుకునిరా అని అవని చాలా కోపంగా మాట్లాడుతూ ఉంటుంది. దాంతో శేఖర్ ఇక వెంటనే తను ఒక్కడే గుళ్ళోకి వెళ్ళి, అమ్మా నాకు అవని మీద కోపం రావట్లేదు, ఇప్పుడు నాకు నీ మీద కోపం వస్తుంది. అలాంటి భక్తురాల్ని ఎలా దూరం చేసుకోగలుగుతున్నావు తల్లి? అవని తెలిసి తెలిసి ఎవరికి అన్యాయం చేయలేదు. ఒకవేళ తెలియగా ఏమైనా తప్పు చేసిందా? అలా అయితే ఏదో విధంగా శిక్షించమ్మా, ఇంకా నీ కోపం చల్లారకపోతుంది. ఇక చాలు తల్లి, ఇక శాంతించు. ఆ తల్లి తన బిడ్డను చూపించు, గాయపడిన ఆ మనసుని, రగులుతున్న ఆ మనసుని చల్లార్చు, మా కూతుర్ని మా దగ్గరికి చేర్చు, అవనిని నీ ముందుకు రప్పించు అని అడుగుతూ ఇక శేఖర్ కన్నీళ్లు పెట్టుకుంటూ దండం పెట్టుకుని అవని దగ్గరికి వెళ్ళగానే అమ్మవారితో మాట్లాడావా? మన కూతురు గురించి అడిగావా? పిచ్చి మొహమా, ఆమెను నమ్మకు, మనల్ని మనం నమ్ముకుందాం పద, మరో పది ఆశ్రమాలు తిరుగుదాం. దేవాలయాల మీద ఆధారపడడం కన్నా అనాథ శరణాలయాల మీద ఆధారపడటం మిన్న అని అంటూ ఇక అవని కారులో ఎక్కగానే శ్రీధర్ కూడా వెళ్ళి ఇక అక్కడి నుంచి ఇద్దరు బయలుదేరి వెళ్తూ ఉంటారు. ఇక తర్వాత ఇంట్లో అందరూ డైనింగ్ టేబుల్ దగ్గర భోంచేస్తూ ఉండగా వసంత, లావణ్య వడ్డిస్తూ ఉంటారు. అవని మాత్రం భోంచేయకుండా అలాగే ఆలోచిస్తూ కూర్చొని ఉండగా వేదవతి అలాగే చూస్తూ ఉంటుంది. అవని బిడ్డ మరణించలేదు, మీ జాతకంతో పుట్టిన ఆ కారణ జన్మరాలు బ్రతికే ఉంది అని స్వామీజీ చెప్పిన మాటని తలుచుకుంటూ అవని ఆలోచిస్తూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉండగా, అవని ఏమైందమ్మా, అన్నం ముందు ఆలోచన ఏంటి, భోంచేయవని అని వేదవతి శ్రీకర్ చెప్తూ ఉంటారు. అందరం అన్నం తింటున్నాం, మీరు మాత్రం తినట్లేదు, ఏదో పరిధ్యానంగా ఉన్నట్టున్నారు అని అక్షయ్ కూడా అడుగుతూ ఉండగా, దేని గురించి ఆలోచిస్తున్నావు అమ్మా అని ప్రసాదరావు అడుగుతుంటాడు. ఏం లేదు రండి అని అవని అంటుంది. అందరితో ఇన్నిసార్లు అడిగించుకోకపోతే విషయం ఏంటో చెప్పొచ్చు కదా అని రాధ అంటాడు. ఏముంది, కూతురు బ్రతికే ఉందని తెలిసింది కదా, దాని గురించి అయి ఉంటుంది అని లావణ్య అంటుంది. అవునక్క, నువ్వు గెస్ చేసింది కరెక్టే, దాని గురించి అయి ఉంటుంది అని నిహారిక కూడా అంటూ ఉండగా, కూతురు గురించి మీ ప్రయత్నం మీరు మొదలు పెట్టారు కదా, ఇక దాని గురించి ఆలోచన ఎందుకు, జరిగేది జరగక మానదు కదా అని వసంత కూడా అంటూ ఉండగా, అవని పరిస్థితి మనం అనుకున్నంత సులభంగా ఉండదు వసంత, గాలికి రెపరెపలాడే దీపంలా ఉంటుంది, కూతురు ఎప్పుడు కనపడుతుందా అని కన్నపేగు అల్లాడిపోతూ ఉంటుంది అని పెద్దరాజు చెప్తూ ఉండగా, కూతురు గురించి వంక పెట్టుకుని నిరాహార దీక్ష చేస్తే మాత్రం వస్తుందా ఏంటి అని నిహారిక అంటుంది. ఐదేళ్ల క్రితం తప్పిపోయిన కూతురు ఇప్పుడు వస్తుంది అన్న నమ్మకం నాకైతే కనిపించట్లేదు అని కిట్టు కూడా అంటుంటే, అవును పిన్ని, ఆ స్వామీజీ చెప్పిన మాటలు నాకైతే నమ్మాలి అనిపించట్లేదు అని శౌర్య అంటుంటే, అలా అనకు శౌర్య, స్వామీజీలు భగవంతునితో సమానం, దేవుడు పంపే సందేశాల్ని భక్తులకి చేరవేస్తూ ఉంటారు, వారు అబద్ధం చెప్పరు అని అక్షయ చెప్తూ ఉండగా, ఇలాంటి మాటలతో నువ్వు అవనిలో మరిన్ని ఆశలు రేపకు తల్లి అని నిహారిక అరుస్తూ ఉండగా, అవని నీ మంచి కోరే వ్యక్తిగా చెప్తున్నాను, సంక్రాంతి నాడు జరిగిందంతా ఒక పీడకలలా మర్చిపోయి ఇందుకు ముందులా బ్రతికే గురించి ఆలోచించడం అసలు ప్రయోజనమే లేదు అని కిట్టు అంటాడు. అవని, ఎవరు ఎన్ని అనుకున్నా దేవుడు మనకు న్యాయం చేస్తాడు, ఆ విషయం గురించి ఇంకా ఎక్కువగా ఆలోచించుకు అని శ్రీధర్ చెప్తూ ఉండగా, మనవరాల గురించి మీకన్నా ఎక్కువ నేను ఆశలు పెట్టుకున్నాను, నాలాంటి జాతకం కల నా వారసురాలు పుట్టింది అని నేను సంబరపడిపోయాను, చివరికి అలా జరుగుతుందని అనుకోలేదు, ఇప్పుడు బ్రతికే ఉందని తెలిసిన తర్వాత ఎప్పుడెప్పుడు నా కళ్ళకు కనిపిస్తుందా అని ఆశగా ఉంది, కానీ అదంత సులభంగా అనిపించట్లేదు అని వేదవతి అంటుంది. మన ఇంటికి చేరుకునే రాతే ఉంటే ఈ ఐదేళ్ల సమయంలో ఏదో విధంగా చేరుకునేది అని ప్రసాదరావు అంటాడు. నువ్వు పదే పదే అదే విషయం గురించి ఆలోచిస్తూ నీ ఆరోగ్యం పాడు చేసుకోవద్దావని, నీకేమవుతుందో అని భయంగా ఉంది, ఎందుకంటే మనోవేదనకి మించిన రోగం ఇంకొకటి ఉండదు అని వేదవతి చెప్తూ ఉంటుంది. అవని, నీ శ్రేయోభిలాషిగా ఒక మాట చెప్పు విను, పిల్లలు లేకుండా మేమెలా ఉండిపోయాము, మీరు కూడా అలాగే ఉండిపోవడం మంచిది, మీరు మీ కూతురు గురించి వెతకటం మానేయటం మంచిది అని లావణ్య రాధాకృష్ణ చెప్తూ ఉండగా ఇక అవని శేఖర్ షాక్ అవుతూ ఉంటారు. కిట్టు కూడా ఇదిగో ఇంతకంటే మంచి సలహా ఇంకెవరూ ఇవ్వలేరు అని అంటుంటే, అవునమ్మా, నీ కూతురు కనపడితే అదృష్టం, లేదంటే దురదృష్టం అనుకోవాలి అని వేదవతి చెప్తూ ఉండగా, అంతలో అవని చాలా కోపం, ఆపుతారా నా బాధని, మీరు కూడా ఎందుకు అర్థం చేసుకోలేకపోతున్నారు అత్తయ్య, దొరికితే అదృష్టం, దొరకపోతే దురదృష్టం అనుకోవాలి. కృష్ణబాబు విషయంలో మీరు కూడా ఇలాగే అనుకున్నారు, బ్రతికే ఉన్నాడని స్వామీజీ చెప్పినప్పుడు కొడుకు కోసం మీరు ఎంత అల్లాడిపోయారో మర్చిపోయారా? ఊరనక వాడనక చెట్టనక పుట్టనక ఎండనక వాననక కొడుకు గురించి ఎంతలా వెతికారో మర్చిపోయారా? కొడుకు గురించి ఆలోచించి మీరు ఎన్ని నిద్రలేని రాత్రులు గడిపారో, ఎన్ని పూటలు పస్తులున్నారు, మీరు ఏమైపోతారో అని భయపడే కదా నేను ఒక ఛాలెంజ్ గా తీసుకొని కృష్ణబావని మీ ముందుకు తీసుకుని వచ్చాను. మరి మీరు నాలా నా కూతురు గురించి వెతుకుతున్నారా? ఒక్క ప్రయత్నమైనా చేశారా? చిన్నప్పుడు దూరమైన కృష్ణబావ పాతిక సంవత్సరాల తర్వాత మీకు దొరికారు. ఇప్పుడు నన్ను కూడా పాతిక సంవత్సరాలు కూతురు గురించి ఆలోచించకుండా వదిలేయమంటారా? వీళ్ళందరిలా మీరు కూడా జాలి దయ లేని మాటలు ఎందుకు మాట్లాడుతున్నారు అని అవని పెద్దగా అరుస్తూ ఉంటుంది. అది కాదమ్మా అని వేదవతి అంటుంటే ఇంకేం మాట్లాడకండి, పిల్లలు లేకపోవడం వల్ల పెద్ద కొడుకుకి గుర్తింపు లేకుండా పోయింది. నువ్వెన్ని సంవత్సరాల నుంచి బాధపడట్లేదక్క? పిల్లలు లేని వాళ్ళని మిమ్మల్ని నిహారిక అడ్డమైన మాట్లాడుతుంటే నేను మీకు ఎన్నిసార్లు అండగా నిలబడలేదక్క. ఇప్పుడు నా కూతురు విషయంలో ఇష్టం వచ్చినట్టు ఎలా మాట్లాడగలుగుతున్నారు అని లావణ్యని అడుగుతూ ఇక ముక్కు పుడక దక్కించుకోవడం కోసం అందరికంటే ముందు నువ్వు ఈ ఇంటికి వారసుల్ని ఇవ్వాలని ఎంతో తాపత్రయపడ్డావు. నీకు అబార్షన్ అయ్యేసరికి ఎంతో కుమిలిపోయావు. అంతటితో ఆగావా? సరోగసి అని అబద్ధం చెప్పి కృష్ణబాబుకి పుట్టిన బిడ్డని తెచ్చుకున్నావు కదా అని నిహారికని పెట్టి కావికి మీరు జన్మనిస్తే నేను జీవితాన్ని ఇచ్చాను వదినా, నువ్వు కూడా దయ లేకుండా ఎలా మాట్లాడగలుగుతున్నావు? మీ అందరికీ పిల్లల గురించి ఆశలు ఉండొచ్చు, బాధ ఉండొచ్చు, వేదన ఉండొచ్చు, నాకు మాత్రం ఏమీ ఉండకూడదు. మీరందరూ చనిపోయింది అనుకున్నా నా కూతురు బ్రతికే ఉందని నాకు తెలిసినా నాకు సంతోషంగా ఉండకూడదు. అదేగా మీరందరూ నా నుంచి కోరుకునేది అని అవని అడుగుతూ ఉంటుంది. నేను అలా ఎందుకు కోరుకుంటానమ్మా, నా మనవరాలు రాక నాకు సంతోషమే కదా అని వేదవతి అడుగుతుంటుంది. కానీ అవని మాత్రం బాగా ఏడుస్తూ ఈ రోజు అందరిలో మీరు కూడా ఒకరైపోయారత్తయ్య అని కన్నీళ్లు పెట్టుకుంటూ అవని తన రూమ్ లోకి పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటుంది. అమ్మ అవని అవని అని ప్రసాదరావు పిలుస్తున్నా కూడా వినకుండా వెళ్ళిపోతూ ఉంటుంది. అవని అమ్మని అలా మాట్లాడింది ఏంట్రా? అవని ఆరోగ్యం గురించే కదా అమ్మ ఆలోచించేది, అందులో తప్పే ఉందిరా అని ప్రసాదరావు అడుగుతుండగా అవని మేడం ఏదో బాధలో అలా అనేశారు, మీరు ఏమీ అనుకోకండి పెద్దమ్మ గారు అని అక్షయ్ చెప్తూ ఉండగా ఎంత బాధ ఉంటే మాత్రం గ్రానైన్ పట్టుకొని అంత మాట అంటుందా, పెద్దవారంటే మర్యాద ఉండాలి కదా అని శౌర్య అడుగుతూ ఉండగా పెద్దవాళ్ళంటే మర్యాద ఉండాలని నువ్వు మాట్లాడుతున్నావు శౌర్య అని అక్షయ్ అడుగుతూ ఉండగా ఇంకేం మాట్లాడుకో, నోరు మూసుకొని ఉండు అని శౌర్య అరుస్తూ ఉంటుంది. కూతురు విషయంలో నీ బాధను నేను ఎప్పుడూ తప్పు పట్టను, ఇది వరకు ఎప్పుడూ తప్పు పట్టలేదు కూడా అని వేదవతి మనసులో అనుకుంటూ బాధపడుతూ ఉంటుంది. ఇక తర్వాత కిట్టు సోఫాలో కూర్చొని కోమలితో ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. చూడు కోమలి, నేను మామూలు బ్యాంక్ లాంటి వాడిని, స్విట్జర్ బ్యాంక్ లాంటి వాడిని కాదు, ఎప్పుడు పడితే అప్పుడు డబ్బులు ముద్ర వేసుకోవడానికి అని కిట్టు ఫోన్ లో చాలా కోపంగా మాట్లాడుతూ ఉంటాడు. అంతలో అటుగా అక్షయ వస్తూ ఉంటుంది. అక్షయని చూసిన కిట్టు ఫోన్ మాట్లాడడం ఆపేసి సైలెంట్ గా కూర్చొని విజిల్ వేసుకుంటూ అక్షయాని చూస్తూ ఉంటాడు. అంతలో అక్షయ పూజ గది దగ్గరికి వెళ్ళగానే కిట్టు చూసి షాక్ అయిపోతూ ఇదేంటి పూజ రూమ్ దగ్గరికి వెళ్తుంది అని టెన్షన్ పడుతూ కోమలి నేను మళ్ళీ చేస్తానుండు అని ఫోన్ పెట్టేసి అలాగే చూస్తూ ఉండగా అంతలోనే అక్షయ పూజ రూమ్ లోకి అడుగుపెట్టి లోపలికి వెళ్ళటం కిట్టు చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ, ఓరి నాయనో, ఈ పిల్ల వల్ల నేను నిహారిక శౌర్య పెద్ద డేంజర్ లో పడేలా ఉన్నాగా, అర్జెంట్ గా ఈ విషయం వెంటనే నా బంగారాలకి పోస్ట్ చేయాలి, బంగారం బంగారం అని పరిగెత్తుకుంటూ నిహారిక వాళ్ళ దగ్గరికి కిట్టు వెళ్తూ ఉంటాడు. అంతలో అక్షయ అమ్మవారి దగ్గర దండం పెట్టుకుంటూ, అవును మేడం, తన బిడ్డ గురించి ఎంత బాధపడుతుందో, ఎంతలా కన్నీరు పెడుతుందో నీకు తెలియంది కాదు. ఒకప్పుడు నీకు బాగా పూజలు చేసేదంట కదా, నీ కోసం ప్రాణాలను సైతం అడ్డం పెట్టిందంట కదా, మరెందుకు నువ్వు అవును మేడంకి న్యాయం చేయట్లేదు తల్లి అని అక్షయ అమ్మవారిని అడుగుతూ ఉండగా అంతలో కిట్టు పరిగెత్తుకుంటూ వెళ్లి నిహారిక వాళ్ళ ముందు జారి కింద పడిపోతాడు. నిహారిక, ఎవరు తన్నారు, ఇంత దూరం వచ్చి జారిపడ్డావు అని అడుగుతూ ఉంటుంది. కాసేపు ఆగితే కొంపలు అంటుకుంటే తల్లి అని అంటూ ఉంటాడు. ఏమైంది కృష్ణ, ఫైర్ యాక్సిడెంటా అని శౌర్య అడుగుతూ ఉండగా, ఫైర్ యాక్సిడెంట్ కాదు ఫైర్ అని కిట్టు అంటుంటే, ఏహే అర్థం ఎలా చెప్తగలడు అని నిహారిక అడుగుతూ ఉండగా, అక్షయ దేవుడి రూమ్ లోకి వెళ్ళింది అని కిట్టు చెప్పడంతో ఇక నిహారిక శౌర్య ఇద్దరు షాక్ అయిపోతూ ఈ సమయంలో ఎందుకు వెళ్ళింది అని నిహారిక అడుగుతూ ఉంటుంది. ఏమో ఎవరికి తెలుసు, మొహం దీనంగా పెట్టుకుని లోకి వెళ్ళింది, ఆ మొహంతో ఏం కోరికలు కోరి అమ్మవారు వరాలు కురిపించేలా ఉంది అని కిట్టు చెప్తూ ఉండగా, దానికంత సీన్ లేదులే అని నిహారిక అంటుంది. ఇదిగో అమ్మవారి సంగతి పక్కన పెట్టు, మా అమ్మ చూసిందంటే మాత్రం వరాలు కురిపించేస్తుంది. అమ్మ తర్వాత అవని తర్వాత అక్షయ్ మాత్రమే దేవుడి గదిలోకి వెళ్ళగలుగుతుంది. మా అమ్మగారిని చూసిందంటే దానికి బ్రహ్మరథం పడుతుంది అని కిట్టు అంటూ ఉండగా, అవును కృష్ణ, ఇది కొంపలు అంటుకునే విషయం కాదు, మన జీవితాలకి అంటుకునే విషయం అని నిహారిక అంటుంది. అదే కదా అని కిట్టు అంటుంటే, ఇక్కడే ఉండి గుండెలు బాదుకోకుండా అక్కడికి వెళ్ళి ఏదో ఒకటి చేద్దాం పదండి పదండి అని ముగ్గురు పరిగెత్తుకుంటూ బయటికి వస్తూ ఉంటారు. ఇక అక్షయ అవని మేడం లాంటి అమ్మకు బిడ్డ దూరం కావటం ఆ బిడ్డ దురదృష్టం, శేఖర్ సార్ లాంటి నాన్నకు ఆ బిడ్డ దూరం కావటం చాలా అన్యాయం, అందుకే వీలైనంత తొందరగా వాళ్ళ దగ్గరకు పాపను పంపించు అని అక్షయ అమ్మవారిని అర్థిస్తూ ఉంటుంది. అంతలో నిహారిక, కిట్టు, శౌర్య ముగ్గురు వచ్చి అక్షయాని పూజ రూమ్ లో చూసి మరోసారి షాక్ అయిపోతూ, ఇది ఈ సమయంలో ఏం చేస్తుంది అని నిహారిక అంటుంటే, ఇదిగో మనకు తెలియట్లేదు కానీ ఏదో గట్టిగానే మొక్కుతుంది అని కిట్టు అంటుంది. ఇప్పుడు ఎవరైనా చూస్తే మన పరిస్థితి ఏంటి అని అంటూ నిహారిక అలా మేడ వైపు చూడగా మేడ మీద నుంచి వేదవతి వస్తూ ఉంటుంది. వేదవతిని చూసి నిహారిక మరోసారి షాక్ అవుతూ ఉంటుంది.